హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ అండి. అది కూడా చింతకాయ ముడి పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ పచ్చడితో పులిహోరని చూపించబోతున్నాను. ఇలా చింతకాయ పచ్చడితో పులిహోరని ఒకసారి ట్రై చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాక్స్ ప్రిపేర్ చేయడానికి పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా రైస్ని కుక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో 2 కప్పులు రైస్ వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు పోసుకోండి. అంటే ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. ఈ మెజర్మెంట్స్ నార్మల్గా కుక్ చేయడానికి. అదే మీరు కుక్కర్లో వండినట్టయితే కనుక ఒక కప్పు రైస్కి 1.5 వాటర్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి అరగంట పాటు నానపెట్టుకోవాలి. అరగంట తర్వాత చిటికెడు పసుపు, అర టీ స్పూన్ ఆయిల్, కొంచెము ఉప్పు వేసుకోండి. ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే చింతకాయ పచ్చడిలో ఉప్పు పసుపు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో అన్నంని పొడి పొడిగా ఉడికించుకోవాలి. రైస్ కుక్కర్లో పెడితే కనుక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ ఉడికేలోపు చింతకాయ పచ్చడి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చింతకాయ పచ్చడి అనేది పలుకు పలుకుగా ఉంటుంది కదా, దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో 2 స్పూన్లు చింతకాయ పచ్చడిని వేసుకోండి. 2 కప్పులు రైస్కి 2 స్పూన్లు చింతకాయ పచ్చడి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పచ్చడి గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ కాచి చల్లార్చినవి తీసుకోవాలి. అంటే గోరువెచ్చగా ఉన్న నీళ్లు పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎలా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోండి. చూడండి రైస్ కూడా చక్కగా పొడి పొడిగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోండి. కొద్దిగా రైస్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోండి. ఇలా వేడివేడి అన్నంలో పచ్చి కరివేపాకు వేయడం వల్ల రైస్కి కరివేపాకు ఫ్లేవర్ పట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీనిపైన మిగిలిన రైస్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మిక్సీకి వేసుకున్న చింతకాయ పచ్చడి పేస్ట్ వేసి రైస్ అంతటికి కూడా బాగా కలిసేలా మిక్స్ చేయండి. ఇలా కలుపుకున్నాక రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు పల్లీలు, పావు కప్పు జీడిపప్పు పలుకులు, ఘాట్లు పెట్టుకున్న 5-6 పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి 1 నిమిషం ఫ్రై చేయండి. పులిహోరకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. ఇలా 1 నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కలిపి పెట్టుకున్న రైస్లోకి వేసుకోండి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక రుచి చూసి ఉప్పు పులుపుని అడ్జస్ట్ చేసుకోండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మరొకసారి కలుపుకోండి. అంతే అండి, కమ్మగా ఉండే చింతకాయ పచ్చడితో పులిహోర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.